మద్యం పాలసీతో ప్రభుత్వ ఆదాయం కంటే ప్రజల ఆరోగ్యమే ముఖ్యంగా పరిగణించాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఆబ్కారీ శాఖపై సచివాలయంలో సీఎం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. పేదల ఇల్లు, ఒళ్ళు గుల్ల కాకుండా నూతన మద్యం పాలసీ ఉండేలా చూడాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో లోపాలు సరిదిద్దుతూ నూతన మద్య విధానాన్ని అమల్లోకి తీసుకురావాలన్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి అమలు చేయాల్సిన బార్ పాలసీ ప్రతిపాదనలను అధికారులు సీఎంకు వివరించారు. బార్ పాలసీలో గీత కులాలకు పది శాతం బార్లు దక్కేలా చూడాలని సీఎం ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై బార్లు ఉండగా కొత్త పాలసీలో లాటరీ పద్ధతి ద్వారా బార్లకు అనుమతులు ఇవ్వనున్నారు. యాభై వేల లోపు జనాభా ఉంటే ముప్పై ఐదు లక్షలు, ఐదు లక్షల లోపు జనాభా ఉంటే యాభై ఐదు లక్షలు, ఐదు లక్షల పైన జనాభా ఉంటే డెబ్బై ఐదు లక్షల చొప్పున లైసెన్స్ ఫీజు ఏడాదికి పెట్టాలని సూచన మంత్రివర్గ ఉపసంఘం నుంచి వచ్చింది. కొత్త పాలసీలో అప్లికేషన్లు, లైసెన్సుల ఫీజుల ద్వారా ఏడు వందల కోట్ల ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేశారు. ప్రతి బార్కు కనీసం నాలుగు అప్లికేషన్లు రావాలని నిబంధన పెట్టనున్నారు. వైసీపీ హయాంలో నాణ్యమైన మద్యం లేకపోవటం వల్ల ఇతర రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చేవాళ్లని, ఇప్పుడు ఆ సమస్య లేదని అధికారులు వెల్లడించారు.